అందరికీ నమస్కారం. సకల లోకాలలో ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించే దేవుడు రాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకా నగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, నేనే రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దాంతో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోకి విసిరాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకిలా జరిగింది అని ప్రశ్నించాడు. అందుకు రామ అనే నామం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయిపైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెప్పాడు. అంటే రాముడి కంటే కూడా రామనామం ఎంత బలమైనదో కదా. రామాయణం కంటే బలమైన రామనామం. రావణాసురుణ్ణి చంపిన తరువాత అయోధ్యానగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేపట్టాక అయోధ్యానగరంలో రామసభ కొలువు తీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడు. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ లేచి నిలబడి మహర్షికి నమస్కరించారు. కానీ ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండడం వల్ల విశ్వామిత్రుడి రాకను గమనించక నిలబడలేదు, నమస్కరించలేదు. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామ, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడిని శిక్షించు అని రాముణ్ణి ఆదేశించాడు. విశ్వామిత్రుడి మాటను జవదాటలేని శ్రీరాముడు హనుమంతుణ్ణి శిక్షించేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షం కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నమైన ఆంజనేయుణ్ణి రామబాణాలు ఏమీ చేయలేకపోయాయి. అలసిపోయిన శ్రీరాముడు పట్టుదల అధికం కాగా చివరకు బ్రహ్మాస్త్రం ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడు. ఈలోగా నారద మహర్షి అక్కడకు చేరుకొని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామ జపం వల్ల గమనించక నమస్కరించనంత మాత్రాన మీరు మరణదండన విధించమనాలా? రామనామ జపం హనుమంతుణ్ణి రామ బాణాల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకుని ఆజ్ఞను ఉపసంహరించండి అని విశ్వామిత్రుడితో చెప్పాడు.
ఈ మాటలను విని విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుడి రామభక్తిని మెచ్చుకున్నాడు. దీన్ని బట్టి రామబాణం కంటే కూడా రామనామం గొప్పది అని అర్థమైంది. యుగయుగాలకు సర్వలోకాలను తరింపచేసే మహిమాన్వితమైన నామం రామనామం. రామతత్వో అధికం నామమితి మాన్యామహే వయం త్వయైకాతౌతారితయోధ్యానాంనుతు భువనత్రయం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంటే శ్రీరాముడి చేత అయోధ్య తరించబడింది, రామనామం చేత మూడు లోకాలు తరించాయి అని అర్థం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలో రా అనే ఐదవ అక్షరం, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంలో మా అనే రెండవ అక్షరము కలిస్తే రామ అనే నామం అయింది. అంటే హరిహర తత్వాలు రెండింటినీ ఇముడ్చుకున్న నామం రామనామం. రామ అనే పదాన్ని గమనిస్తే రా, ఆ, మాలు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే పదంలో విశ్వానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలో రా అనే అక్షరం భక్తులను సంసార సాగరం నుంచి రక్షిస్తుందని, మా అనే అక్షరం భక్తుల మనోరథాలను నెరవేరుస్తుంది అని మహర్షులు పేర్కొనగా, రామ అనే పదంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరచుకుని మనలోని పాపాలు అన్నీ బయటకు వచ్చి అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయి అని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకుని బయటి పాపాలని మనలోనికి ప్రవేశింపవు అని చెప్పబడుతుంది. అందువల్ల త్రిమూర్తులలో లయకారకుడు అయిన పరమశివుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని పేర్కొన్నారు. రామ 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 అని మూడుసార్లు నామజపం చేస్తే శ్రీ విష్ణు సహస్రనామం చేసినంత ఫలం లభిస్తుందట. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకు పురాణాలలో కనిపిస్తాయి. శని బాధలు చేరనివ్వని రామనామం. పూర్వం ఒకసారి శనీశ్వరుడు ఎలాగైనా హనుమంతుణ్ణి ఆవహించి కష్టాల పాలు చేయాలి అని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుణ్ణి సమీపించి శనీశ్వరుడు తన మనస్సులోని కోరికను చెప్పగా, నేను ప్రస్తుతం రామనామ జపంలో మునిగి ఉన్నాను. రామనామ జపం ముగిసిన తరువాత నీవు నన్ను ఆవహించు అని సమాధానం ఇచ్చాడు. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు. రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడా అని శనిదేవుడు ఆతృతగా ఎదురు చూడసాగాడు. గుండెల నిండుగా సీతారాములనే నింపుకున్న హనుమంతుడు రామనామం ఆపేది అన్నడు.
చివరకు నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామం జపించేవారి దరిచేరటం కష్టమని తెలుసుకుని వెనక్కు వెళ్ళిపోయాడు. అంటే శనీశ్వరుడు దరిచేరనీయని శక్తివంతమైన నామం రామనామం. కాబట్టి రామనామాన్ని జపించేవారికి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు ఉండవు అని చెప్పబడుతుంది. హనుమంతుని రక్షగా ఉంచే రామనామం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం సమత రాక్షసాంతకం. అంటే ఎక్కడ రామనామం నివసిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళు నిండా ఆనంద బాష్పాలు నింపుకుని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారట రాక్షసులను దోమల్లా నలిపి నశింపచేసే రామభక్తుడైన హనుమంతుడు. దీనిని బట్టి రామనామాన్ని జపించడం వల్ల హనుమంతుడు ఎప్పుడూ కూడా పక్కనే ఉంటాడు, మనలను రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామ జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుడి కృపను కూడా ప్రసాదింపచేస్తుంది.